We are at the end of the day of 14th November. 14th November is celebrated as Children's Day because our first Prime Minister or President, who was Pandit Jawaharlal Nehru? Yes, that's good. He was the first Prime Minister of independent India. He liked children very much and children used to call him as Chacha Nehru. And that is the reason why the birthday of Jawaharlal Nehru is celebrated as Children's Day. Children's Day can be celebrated in many ways.
The next, science. Maybe those who are chosen science subject, they are interested to become the doctors. Maybe science తీసుకున్న వాళ్ళకి మాక్సిమం ఏంటంటే డాక్టర్స్ కావాలన్న కోరిక ఎక్కువ ఉంటుంది. Okay, my wish is you became the greatest doctors and you serve society. The science subject first goes to first prize Harshita.
ఒక కాకి రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కున కరుచుకుని ముక్క చేర్చడం లేదు. ఈ కాకి తన గూటికి ఒకటి చక్కగా గీసి ఉంది. కాకి ఆశగా కాకి నోటిలో బూరను లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది అమాయకంగా. దాన్ని
దినోత్సవం జరుపుకుంటున్నాం. మనం అందరం బాగా చదువుకొని మన స్కూల్కి, మన తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలి. తోపుడు బండి తాతగారు మనకి చాలా ఇచ్చారు. మనం వాటిని బాగా ఉపయోగించుకోవాలి. తాతగారికి కూడా పేరు తేవాలి. ఈ రోజు తాతగారు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం.
Next Dhanush. Satyabhama madam. Okay. Then through the mathematics, we can learn how to solve problems in our daily life also. ఎందుకంటే ప్రతి లెక్కని సొల్యూషన్ చేసేటప్పుడు మనకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో మ్యాథ్స్ ఫాస్ట్ గా చేసిన వాళ్ళు, మ్యాథ్స్ బాగా చేసే వాళ్ళు లైఫ్ లో ఏ ప్రాబ్లం అయినా సొల్యూషన్ చేసుకోగలుగుతారు. Next second prize Pranathi Sai. కూడా ఉంటారు, అందుకని సోషల్ సబ్జెక్ట్ తీసుకున్నారు. చరిత్ర చదివి గొప్ప లీడర్స్ కావాలన్నారు. The first prize Navyasri, 6 IIT. Mercy madam.
మరో కాకి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ గోడపై రక్త
కెమికల్స్ వల్ల నీటిలో ఉండే చేపలు, ఫిషెస్ అవి ఉంటాయి కదా, జలచరాలు అంటారు, అవి కూడా పాపం చనిపోతున్నాయి. అలా అని స్కై ఎందుకు బ్లూ కలర్లో ఉంటుందని ఎందుకు ఉంటుందంటే మన స్కైలో నైట్రోజన్ పర్సెంట్, ఆక్సిజన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల మనకి బ్లూ కలర్.
ఏ school?
Girls high school Kalluru.
ఏంటి ఈరోజు సారీ special రోజు children's day.
Children's Day, November 14 Children's Day, self government.
so మీరు Okay, ఏం పోస్ట్ ఈరోజు మీరు చేసింది?
HM post.
HM పోస్టా? ఇది గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎమ్మా?
అవును.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మరి?
టోటల్ స్ట్రెంత్ సార్ 200 వరకు.
200? ఓకే ఓకే, 200. ఎంతమంది వచ్చారు మరి?
ఈరోజు 180.
ఎట్లుంది అడ్మినిస్ట్రేషన్, బాగుందా?
బాగుంది.
బాగా చేసావా ఓకే. Sashmita 10th class
అవును.
చిన్న మనవి, కొంచెం ఉపాధ్యాయ మిత్రులు
HM. Okay.
Ushasri sir. Ushasri.
Ushasri 10th
భోజనాల దగ్గర కొంచెం వాలంటరీ సేవ, తోపుడు బండి వాలంటరీ సేవ కొంచెం
English and Hindi.
English and Hindi.
కొద్దిగా హెల్ప్ చేయగలరు.
ఏ క్లాస్కి?
6th, 8th.
6th. Okay, అయిపోయినా క్లాస్ మరి?
అయిపోయింది సార్.
ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
కొంచెం కష్టమే ఉంది, భయం వేసింది చెప్పేటప్పుడు.
ఓకే ఓకే, సరే. మన ఒకటే మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరు మండలం కల్లూరు గర్ల్స్ హై స్కూల్లో ఉన్నాం ప్రజెంట్గా. సో ఇక్కడ ఇలా నవంబర్ 14 చిల్డ్రన్స్ డేగా, సో దాని సందర్భంగా పిల్లలందరూ ఇక్కడ ఉపాధ్యాయుల డ్యూటీ అన్నీ వాళ్ళే చేస్తున్నారు. సో అందులో భాగంగా ఇక్కడ మనకి పీటీసా అందరు ఇట్రా అండి, అందరు ఇట్రా అండి, ఇట్రా అండి, మీరు ఇట్రా అండి. ఓకే, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో పీటీస్ అన్నట్టు ఇద్దరా మీ ఇద్దరా వీళ్ళు పీటీగా చేస్తున్నారు. సో మీ పేరేంటమ్మా?
Nilofer Poojitha.
ఏ క్లాస్ మీరు?
10th
10th class.
10th క్లాసా? ఓకే, 10th class మీరు. సో మీరు పీటీకి ఇప్పుడు గేమ్ ఆడిస్తున్నారా? ఓకే, మీ అనుభవం ఎట్లుంది ఇప్పుడు మీకు ఇట్లా పీటీగా ఆడించడం వల్ల? మీకు ఇవాళ చిల్డ్రన్స్ డే కదా, అంతా హ్యాపీనా? ఓకే, ఇయర్లీ మనకు వన్స్ వస్తుంది కాబట్టి ఈరోజు మీ డే కదా, అంటే ఎందుకు ఈరోజు? ఎవరు ఈరోజు పుట్టాను? చాచా నెహ్రూ. ఓకే, మరి క్లాస్లో అందరు మీరే చెప్పారా ఎట్లా? ఈరోజు పాఠాలు కూడా మీరేనా? మీరే
క్లాసెస్ ఎలా చెప్పారో చెప్పండి.
చెప్పారా?
టీచర్స్ చెప్పారు.
అంటే సాటిస్ఫాక్షన్ ఉందా క్లాసెస్ లో?
ఓకే ఓకే, హ్యాపీనా అంతా? ఓకే, హ్యాపీ చిల్డ్రన్స్ డే మరి. ఓకే, బాయ్ మరి. కావేశ్రీ అండ్ నిహారిక, ఏ క్లాస్ మీరు యాక్చువల్గా? 10th క్లాసా మీరు? ఇప్పుడు ఏ క్లాస్కి మీరు, ఏ సబ్జెక్ట్ మీరు టీచ్ చేసేది?
సబ్జెక్ట్ తీసుకోలే మనీ.
మనకి ఇస్తుందా మధ్యాహ్నమా? ఎప్పుడు మీరు టీచ్ చేసేది ఎప్పుడు?
టీచర్స్ కాదు, మనీ అక్కకుంటున్నాను.
ఓ మీరు ఓకే, అటెండర్ డ్యూటీ మీరు ఇద్దరు చేస్తున్నారా? Very nice. Okay, all the best మరి.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way. I confess the rhythm takes over, no room to rest. My heart's dancing, it's a love conquest. Oh, the melody It's smooth and sweet, like honey dripping from a golden bee. It's the soundtrack to my soul's heat, making me move from my head to my feet. My heartbeat, yeah, it's pumping so loud. It's the rhythm of love, baby, that I found when the music plays. I just can't help but sway. Nothing else matters. It's my heart that obeys. Lost in the sound, my worries fade. Every note, every chord, a serenade with each beat of the drum. My spirit's unchained in the symphony of love. I am unafraid, yeah. It's pumping so loud. It's the rhythm of love, baby, that I found when the music plays. I just can't help but sway. Nothing else matters. It's my heart that obeys. I hear the beat, it's in my chest, got me feeling some kind of way. I confess the rhythm takes over, no room to rest. My heart's dancing, it's a love conquest. Oh, the melody, it's smooth and sweet, like honey dripping from a golden bee. It's the soundtrack to my soul's heat, making me move from my head to my feet. My heartbeat.